ఈ నెల 25 నుంచి ఏలూరు రైల్వే స్టేషన్లో వందే భారత్ రైలు ఆగుతుందని ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ యాదవ్ అన్నారు. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం, బుట్టాయిగూడెం మండలంలో ఎంపీ పుట్టా మహేష్ యాదవ్, పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజులు పర్యటించి పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అనంతరం బుట్టాయిగూడెంలో నిర్వహించిన గ్రామ సభలో పాల్గొని BSNL 4G టవర్ను ప్రారంభించారు. అనంతరం ఎంపీ మాట్లాడారు. ఎన్నికల సమయంలో ఏలూరులో వందే భారత్ స్టాప్ కోసం హామీ ఇచ్చానని, ఇచ్చిన మాట ప్రకారం 2 నెలలు వందే భారత్ రైలు ఆగేలా చూశానని అన్నారు. అనంతరం బుట్టాయిగూడెంలో మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఎంపీ, ఎమ్మెల్యేలు మాట్లాడి తన పార్లమెంటు సెక్టార్లో మొత్తం 7 నియోజకవర్గాలను అభివృద్ధి ఏంటో చేసి చూపిస్తానని ఈ సందర్భంగా అన్నారు.
ఎందుకంటే అందరూ హ్యాపీ ఫీల్ అవుతారు.
ఇవాళ అండి వందే భారత్ స్టాప్ ఓవర్ గురించి ఎలక్షన్ క్యాంపెయినింగ్లో చాలా పెద్ద ఎత్తున నేను ప్రచారంగా చెప్పాను. మేము ప్రామిస్ చేశాను, వందే భారత్ తీసుకొని స్టాప్ ఓవర్ ఏలూరులో ఎట్టి పరిస్థితుల్లో చేస్తానని చెప్పాను. ఇవాళ వందే భారత్ స్టాప్ ఓవర్ మనకి 25వ తారీఖు నుంచి మనకు వందే భారత్ స్టాప్ ఓవర్ ఏలూరులో నుంచి ఉండబోతుంది. ఇవాళ ఈ ఫెసిలిటీస్ చింతలపూడి వాళ్ళైనా కానీ, పోలవరం వాళ్ళైనా కానీ, అలాగే ఏడు కాన్స్టిట్యున్సీ పార్లమెంట్, ఏలూరు పార్లమెంట్ వాళ్ళు అందరూ వాడుకోవాలి. ఎందుకు మీ అందరికీ చెప్తున్నానంటే, ఇవాళ ఎప్పటికైనా కానీ మళ్ళీ ఇది క్యాన్సిలేషన్ చేయగలుగుతారు. అక్కడ టికెట్ తీసుకునే కెపాసిటీ ఉంటే కంటిన్యూ చేస్తారు. అందుకని ప్రతి ఒక్కరికి నేను అడిగేది ఏంటంటే, ఈ ఫెసిలిటీ వాడుకోండి, ఈ వందే భారత్ ఫెసిలిటీస్ వాడుకోండి. యువతకి చాలా ఉపయోగపడే ఫెసిలిటీ ఇది. వాళ్ళు చదువుకోవడానికి విజయవాడకు పోవాలన్నా కూడా ఇక్కడ నుంచి హాఫ్ అన్ అవర్లో విజయవాడకు వెళ్ళొచ్చు. మళ్ళీ సాయంత్రం మళ్ళీ ట్రైన్ రిటర్న్ వస్తుంది అక్కడి నుంచి, అక్కడి నుంచి మళ్ళీ రిటర్న్ రావచ్చు. వాళ్ళకి ఉద్యోగాలు చేస్తుంటే వారానికి శనివారం హాలిడే, సండే హాలిడే ఉంటుంది కాబట్టి ఫ్రైడే ఈవినింగ్ ఎక్కి మళ్ళీ ఏలూరుకైనా వాళ్ళ ఊర్లోకి వచ్చి వాళ్ళ ఊర్లో 2 రోజులు గడిపి మళ్ళీ ఊరికి వెళ్ళొచ్చు. అలాగే టూర్లకు వెళ్ళేటోళ్ళకైనా కానీ, ఉద్యోగాల కోసం వెళ్ళేటోళ్ళకైనా కానీ, అలాగే ఇవాళ బిజినెస్ చేసేటోళ్ళకైనా కానీ ప్రతి ఒక్కరికి ఇది ఒక అడ్వాంటేజ్. ఇది ఒక బిజినెస్ యాక్టివిటీ నడపడానికైనా, ఎకనామికల్గా గ్రోత్కైనా ఇది చాలా ఉపయోగపడుతుంది. అందుకని చాలా మా కనీం ప్రకారం అయితే 3 ఏళ్ళు పడుతుందన్నారు. కంటిన్యూస్గా ఫాలోఅప్ చేసి కొంచెం కష్టమైనా కూడా వాళ్ళు నొప్పించి ఈ 2 నెలల్లోనే తీసుకొని రావడానికి ప్రయత్నం చేశాం. ఎందుకంటే రాష్ట్రం డెవలప్ అవుతుంది ఇప్పుడు వచ్చే రోజుల్లో. అలాగే మన ఏలూరు పార్లమెంట్ కూడా డెవలప్ అవ్వాలంటే ఈ కనెక్టివిటీ వల్ల చాలా వరకు డెవలప్మెంట్ జరుగుతుంది. ఇండస్ట్రీస్ వాళ్ళు రావడానికైనా ఏదైనా కానీ ఇది ఒక కనెక్టివిటీ అడ్వాంటేజ్ ఉంటుంది కాబట్టి దీన్ని ముందు తీసుకొని వెళ్ళాము. దీన్ని ఇప్పుడు సాధించుకున్నాము. ఇది నా సాధ్యం కాదు, ఇది నా అచీవ్మెంట్ కాదు, ఇది టోటల్ ఏలూరు పార్లమెంట్ వాళ్ళ అచీవ్మెంట్. మీరు అందరు గెలిపిస్తేనే నేను ఈ వాయిస్ అక్కడ మాట్లాడగలుగుతాను, అవన్నీ చేపించుకొని రాగలను తప్పితే అందరూ ఈ ఏలూరు ప్రజలకి దక్కుతుంది. ఇది ఈ సర్వీసెస్ అందరూ కూడా ఏలూరు ప్రజలు అందరూ వాడుకోవాలని అందరికీ కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.